మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా రిలీజ్కి అయితే దగ్గర పడుతుంది సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న. అయితే ఈ సినిమాకి సంబంధించి ఆల్రెడీ యూఎస్ లో బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోయాయి సార్. సో ఈ ప్రీ బుకింగ్స్ అదరగొడుతున్నాయని చెప్పేసి అక్కడ నుంచి టాక్ వచ్చాయి. ఇప్పటికీ చాలా వరకు మిలియన్స్ లో బుకింగ్స్ అవుతున్నాయని కూడా తెలుస్తుంది. అండ్ ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా బిజినెస్ కూడా భారీగా జరుగుతుందని ఏకంగా దిల్ రాజు గారే దాదాపు నలభై ఐదు నుంచి యాభై కోట్లు పెట్టి కొనుక్కోబోతున్నారంటూ వార్తలు అయితే సర్క్యులేషన్స్ లో ఉన్నాయి సార్. సో ఈ స్థాయి బిజినెస్, ఆ స్థాయి అడ్వాన్స్ బుకింగ్స్, ఈ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్ లో ఉన్నాయి అర్థం చేసుకోవచ్చు. మరి ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి, మార్కెట్ కి సంబంధించి?
అంటే ఓవర్సీస్ మార్కెట్లోనే వీళ్ళకి రెండు వందల కోట్లు దాకా కొట్టేశారు బిజినెస్ అనేది వినిపిస్తున్న మాట.
ఓకే.
అయితే ఆంధ్ర ప్రాంతానికి అంటే సీడెడ్తో సంబంధం లేకుండా, అంటే రాయలసీమతో సంబంధం లేకుండానే ఎనభై కోట్లు చెప్తున్నారని, అలాగే సీడెడ్ వచ్చి ఇరవై మూడు కోట్లు, అంటే ఆంధ్రప్రదేశ్ ఇన్ టోటల్ వంద కోట్లు, తెలంగాణ యాభై కోట్లు, అంటే నూట యాభై కోట్లు. నూట యాభై కోట్లు కేవలం తెలుగు రాష్ట్రాల్లో థియేట్రికల్ రైట్స్. ఇది ఓజీకి వినిపిస్తున్నటువంటి మాట. అంటే ఓవర్సీస్లో ఆల్రెడీ బుకింగ్స్ ఓపెన్ అయిపోయినాయి, వాళ్ళు అక్కడికి సక్సెస్ఫుల్ రికార్డు, అంటే అక్కడ నడుస్తున్నటువంటి బుకింగుల ట్రెండ్ ఇక్కడ ప్రభావితం చూపిస్తోంది బయ్యర్స్ మీద అనేది మనకి కనిపిస్తోంది. రెండోది, ఈ సినిమా మీద ఒక భారీ అంచనాలు ఉన్నాయి. సుజిత్ సాహో తర్వాత ఇంకో సినిమా చేయలే, ఈ సినిమా మీదే కేంద్రీకరించి ఉన్నాడు. పవన్ కళ్యాణ్కి వీరాభిమాని, ఆయన జానీ టైంలో అవన్నీ వేసుకుని తిరిగాను అని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు. కాబట్టి ఇది ఆయన ఇప్పటికీ కొంత మెటీరియల్ బయటకు పంపించాడు ఆ సినిమాకి సంబంధించి. ఆ మెటీరియల్ కూడా కొంత స్టైలిష్గా ఉంది సినిమా అనేది. అలాగే పవన్ కళ్యాణ్ని చాలా పవర్ఫుల్గా ప్రజ ప్రొజెక్ట్ చేశాడు, ప్రజెంట్ చేశాడు అనేటువంటి మాట జనాల్లోకి వెళ్ళింది. అందుకని ఫ్యాన్స్ కూడా ఓజీ ఓజీ అని అరిచారు ఆయన ఎక్కడ మైక్ ముందుకు వచ్చినా.
అవును.
ఏది హరిహర వీరమల్లు రిలీజ్కి ముందు హరిహర అనండి అని ఆయన అడిగినప్పటికీ జనాలు ఓజీ అనే గొడవ చేసేవాడు.
ఓకే.
ఈ హడావిడంతా కలిసి ఈ సినిమా అంటే నిజానికి ఇది షూటింగ్ పార్ట్ చాలా వరకు ముందే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది. చివరిలో ఏదో ప్యాచ్ వర్క్ కోసం మాత్రమే వీళ్ళు ఆయన డేట్స్ కోసం చూశారు తప్ప మేజర్ షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది ఎప్పుడూ, ఎన్నికల కంటే ముందే. అంటే చంద్రబాబు నాయుడు గారిని జైలుకి వెళ్ళి కలిసేటప్పుడు ఓజీ షూటింగ్లోనే ఉన్నాడు ఆయన, ఓజీ షూటింగ్ నుంచే వచ్చాడు. అయితే ఇక్కడ ఇంకొక క్యూరియాసిటీ ఏంటంటే జనాలకి ఈ ఓజస్ గజానన్,
గంభీర
ఓజస్ గంభీర్ ఇలాంటివి ఏవో చెప్తున్నారు. ఈ ఓజస్ గంభీర్ ఎవరు, ఏమిటి అనేది ఒక క్యూరియస్గా నడుస్తుంది, చర్చ నడుస్తుంది.
అవును.
ప్రతి వాళ్ళు గూగుల్లోకి వెళ్ళి చూసేస్తున్నారు ఏమిటి గొడవ అని. అలాగే ఇది జపాన్ తాలూకా ఒక మార్షల్ ఆర్ట్స్కి సంబంధించిన వ్యవహారం. ఆ ఏరియాలో పవన్ కళ్యాణ్ చాలా పవర్ఫుల్గా కనిపించాడు. అంటే ఈ మధ్య కాలంలో ఆయన శరీరాకృతికి సంబంధించి ఆయన మధ్య పుష్కరాల్లో ఏదో షర్టు విప్పి స్నానం చేసినప్పుడు ఆయన బాడీ, వీటి మీద రకరకాల ట్రోల్స్ జరిగినాయి. గతంలో ఆయన ఖుషీ లాంటి సినిమాల్లో చేసిన యాక్షన్ ఎపిసోడ్స్ దృష్టిలో పెట్టుకుని ఇలా అయిపోయాడు ఏమిటి పవన్ కళ్యాణ్ అని జనాలు మాట్లాడుకున్నారు. ఈ సినిమాతో అపవాదం తుడిచిపెట్టే కార్యక్రమం ఒకటి ఉంది అని సుజిత్ ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో ప్రస్తావించాడు. కాబట్టి ఇవన్నీ చూడటానికి జనాలందరూ ఈ సినిమా వైపు ఎప్పుడు వస్తుంది అని వెయిటింగ్లో ఉన్నారు. పైగా ఇది ఇప్పుడు సోలో రిలీజ్ అయింది. అఖండ టూ ఆ రో ఆ డేట్ నుంచి షిఫ్ట్ అయింది.
అవును.
షిఫ్ట్ అయింది కాబట్టి నిజానికి ఈ షిఫ్టింగ్కి ఈ కార్యక్రమం అంతా కూడా ఇప్పుడు రిలీజ్ డేట్లు ప్రొడ్యూసర్లో లేకపోతే బయ్యర్లో వీళ్ళు డిసైడ్ చేయట్లేదు, ఓటీటీలు డిసైడ్ చేస్తున్నాయి. ఓటీటీలు ఏది ఎప్పుడు పడాలో వాళ్ళు డిజైన్ చేస్తున్నారు. ఆ డిజైన్ ప్రకారం ఆ రోజు రెండు సినిమాలు కుదరదు వాళ్ళకి, వాళ్ళ షెడ్యూల్ ప్రకారం. అందుకని ఇది డేట్ పోస్ట్ పోన్ అయింది తప్ప వేరే గొడవ లేదు. వాళ్ళు టెక్నికల్ ప్రాబ్లం అని చెప్తున్నారు కానీ అఖండ టూ వాళ్ళు టెక్నికల్ ప్రాబ్లం కాదు, ఓటీటీ ఇష్యూనే. అందుకని ఈ సినిమా సోలో రిలీజ్ అయింది. ఈ సోలో రిలీజ్ అవటం అనేది ఈ బయ్యర్స్ పాలిటీ ఒక బిగ్ ఇష్యూగా మారింది. అంటే ఇప్పుడు దీనికి కూడా ప్రీమియర్స్ పడతాయి అంటున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. ప్రీమియర్స్ భారీ ధరలు కాబట్టి పెద్ద అమౌంట్ పెద్ద ఫిగర్సే చూడగలం అనే కాన్ఫిడెన్స్తో ఈ ఈ రేట్లకు వెళ్ళారు. ఎనభై కోట్లు ఆంధ్ర అని చెప్తున్నారు, ఎనభై ఇరవై మూడు అని చెప్తున్నారు, అంటే వంద కోట్లు అక్కడ, యాభై కోట్లు ఇక్కడ అని చెప్తున్నారు. నూట యాభై కోట్లు ఈజీగా వర్కౌట్ అయిపోతాయి అంటున్నారు. అయితే ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రాకి పుష్ప కలెక్ట్ చేసింది, పుష్ప టూ కలెక్ట్ చేసింది డెబ్బై కోట్లే. దాన్ని మించిన రేట్లో వెళ్తున్నారు వీళ్ళు. అంటే ఇది ఏపీ తెలంగాణలో కనీసం రెండు వందల పాతిక కోట్లు నంబర్ వేయగలిగితే ఈ బయ్యర్స్ అందరూ లాభాలతో బయటపడతారు.
ఓకే.
కాబట్టి రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఇక్కడే పోస్టర్ వేసేటువంటి పరిస్థితి ఉందా? అబ్రాడ్ ఇవన్నీ కాదు, అంటే అబ్రాడ్లో రెండు వందల కోట్లు అనేది ఒక అంచనా వేస్తారు ఆల్రెడీ. హిందీ బెల్ట్లో సుజిత్కి ఒక ఇంప్రెషన్ ఉంది. ఆ ఇంప్రెషన్ మీద ఈ కంటెంట్ కూడా అక్కడ హిందీ మార్కెట్ కనెక్ట్ అయ్యే కంటెంటే. ఏది ఈ డాన్ తరహా కథలు, యాక్షన్ ఓరియంటెడ్ స్టోరీస్ వాళ్ళు బాగానే చూస్తారు. కాబట్టి వాళ్ళకి కనెక్ట్ అయ్యే లెవెల్ యాక్షన్ ఎపిసోడ్స్ ఉన్నాయి దీనిలో అని సుజిత్ చెప్తున్నాడు. సో ఇది హిందీ మార్కెట్కి కనెక్ట్ అయితే అదో బిగ్ రెవెన్యూ ఏరియా. ఇవన్నీ కలిసి అంటే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ సినిమాలకి ఎక్కడ ఏ సినిమాకి నమోదు కానటువంటి నెంబర్ ఒకటి. అంటే కనీసం ఏడు వందల కోట్ల ఏడు వందల దాకా పెడుతుంది ఈ సినిమా అనేది ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది.
ఓకే.
ఈ నడుస్తున్నటువంటి ట్రెండ్ మీద వస్తున్న స్పెక్యులేషన్ అది. నిజానికి హరిహర వీరమల్లు కూడా వెయ్యి కోట్లు ఇవన్నీ మాట్లాడారు, అది ఏమైందో చూసాం మనం. కాబట్టి ఈ సినిమా మీద ఈ క్యూరియాసిటీస్ ఉన్నాయి. దీంతో పాటు డైరెక్టర్ మీద కాన్ఫిడెన్స్ ఉంది జనాలకి, ప్రొడ్యూసర్ మీద కాన్ఫిడెన్స్ ఉంది. పవన్ కళ్యాణ్ డేట్లు ఆయన ఏదో తక్కువ టైం అంటే హరిహర హరిహర వీరమల్లు కూడా వినిపించిన విమర్శ ఇదే, ఆయన డేట్స్ ఇవ్వటం ఇవ్వకుండా ఆయన ఇబ్బంది పెట్టడం వల్ల సినిమా ఇబ్బంది పడింది అనే మాట విన్నాం. ఈ సినిమాకి ఆ పరిస్థితి లేదు అనేది వినిపిస్తోంది.
ఓకే.
ఒకవేళ అది నిజమే అయ్యి సినిమా ఎంగేజింగ్గా ఉంటే డెఫినెట్గా ఈ ఫిగర్స్ రీచ్ అవటం అనేది, టార్గెట్ రీచ్ అవటం అనేది పెద్ద కష్టమేం కాదు. వాళ్ళు ఆల్రెడీ టార్గెట్లు ఫిక్స్ అయిపోయినాయి దీనికి. అంటే కనీసం ఏడు వందల కోట్లు అది టోటల్గా అన్ని విధాలుగాను మార్క్ చేయగలిగితే అప్పుడు సినిమా అది. కాబట్టి ఆ ఇంప్రెషన్ జనాల్లో డ్రైవ్ చేయడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. ఇప్పుడు ఓజీ సినిమాని సోలో రిలీజ్కి సోలో రిలీజ్ అడ్వాంటేజ్ చాలా బిగ్ స్కేల్లో ఉండేలాగా జనాల్ని తర్ఫీదు చేసి థియేటర్లకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు అందరూ కలిసి. అందులో భాగంగానే ఇప్పుడు ఓజీ మీద డిస్కషన్స్ నడుస్తున్నాయి.
ఓకే.
రెండోది, ఆ వచ్చినటువంటి రెండు పాటలు కూడా బాగానే ఉన్నాయి, ఇబ్బంది పెట్టలేదు. రెండో పాట మీద అంటే ఆ సువి సువి పాట మీద రకరకాల క్రిటిసిజం అయితే వచ్చింది, అంటే ట్రోల్ అవుతుంది అది. కాపీ క్యాట్ తమన్ అనే పేరుతో అది ట్రోల్ అవుతుంది.
అవును.
అది రకరకాల పాటలు, పాత పాటలు అన్నీ కలిపేసి కొట్టేశాడు అని ఒక్కొక్కళ్ళు ఒక్కో పాట రెఫరెన్స్ లో వెళ్తున్నారు. అందులో నవీన్ కుమార్ గారు కనిపిస్తాడు, ఏది ఫ్లూటిస్ట్, ఫ్లూట్ వాయిస్తూ. ఆయన కనిపించినప్పుడేమో అది బాంబే సినిమాలో వినిపించినటువంటి ఒక ఇంటర్లూడు, ఇలా రకరకాలుగా ఈ కాపీ క్యాట్ తమన్ అనే ట్యాగ్ లైన్ కింద ఆ పాట పాపులర్ అయితే అయింది.
ఓకే.
పాపులర్ అయింది, ఒక అది నడిచిపోతుంది, జనం చూస్తున్నారు. ఇవన్నీ అడ్వాంటేజ్ రాసింది.